నిజామాబాద్ జిల్లాలో గంజాయి పట్టివేత. నిజామాబాద్ నుండి నందిపేట్ వివిధ గ్రామాలకు స్కూటీపై గంజాయి తరలిస్తూ ఉండగా పోలీసులు పట్టుకున్నారు. సీఐ శ్రీధర్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం హెల్మెట్ చౌరస్తా వద్ద వెల్మేట్ చౌరస్తా వద్ద వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా స్కూటీపై వచ్చారు. వారిని తనిఖీ చేయగా 2.5 కేజీల గంజాయి లభించింది. నిందితుల నుండి రెండు సెల్ ఫోన్లు, గంజాయి స్వాధీనం చేసుకుని వారిపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు.
గత కొన్ని రోజుల నుండి స్టార్ట్ అయిన గత కొన్ని రోజుల నుండి మా పై అధికారుల ఆదేశానుసారం నందిపేట మండలంలో గంజాయి సప్లై మరియు గంజాయి కన్జ్యూమ్ ఎవరెవరు చేస్తున్నారని ఎస్ఐ గారు స్పెషల్ టీంను ఫామ్ చేస్తూ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, సర్చ్ చేయడం చేస్తుండగా, ఈరోజు నమ్మదగిన సమాచారం మేరకు ఉదయం అందాజ 10 గంటలకు ఒక ఇద్దరు వ్యక్తులు గంజాయి సప్లై కోసం నందిపేట మరియు చుట్టుపక్కల వెల్మల్ మరియు చుట్టుపక్కల గ్రామాలకు ఒక స్కూటీపై వస్తున్నారు సమాచారం మేరకు ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితో వెళ్ళి వెల్మల్ ఎక్స్ రోడ్ వద్ద అనుమానాస్పదంగా ఒక స్కూటీపై వెళ్తున్న ఇద్దరు వ్యక్తులను ఆపి అట్టి స్కూటీని చెక్ చేయగా సుమారు 2.5 కిలోల గంజాయి స్కూటీ డెక్కులో దొరకడం జరిగింది. ప్రొసీజర్ ప్రకారం పంచనామా కంప్లీట్ చేసి వాళ్ళను వెరిఫై చేస్తే వాళ్ళు ఆ గంజాయిని ఇక్కడ యువతకు అమ్మడానికి తీసుకొస్తున్నట్టుగా, సప్లై చేస్తున్నట్టుగా ఒప్పుకోవడం జరిగింది. వారి వద్ద నుండి ఆ గంజాయిని స్వాధీనం చేసుకొని వాళ్ళు ఈ గంజాయికి సప్లైకి, కమ్యూనికేషన్కు వాడేటువంటి ఇద్దరు సెల్ ఫోన్లు, రెండు సెల్ ఫోన్లను, అదేవిధంగా వాళ్ళ గంజాయిని సప్లై చేయడానికి వాడిన స్కూటీని ఇవన్నీ తీసుకొని పంచనామా చేసి స్వాధీనం చేసుకొని వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళను రిమాండ్ చేసి కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా నందిపేట మండల యువత, విద్యార్థులకు అందరికీ చెప్పేది ఏంటిదంటే ఎవరు కూడా.